Welcome to Raju reviews. Nikhil రెండు ఇంటర్వ్యూలు ఇచ్చాడని చెప్పాను. సో అందులో ఒక ఇంటర్వ్యూని ఫాస్ట్గానే ఫినిష్ చేసేద్దాం. సో మ్యాక్సిమం ఎంత వీలైతే అంత. సో ఇక్కడ ఏంటంటే కొన్ని క్వశ్చన్స్ యాంకర్ మ్యాక్సిమం చాలా క్వశ్చన్లు ఆవిడ అడగడం జరిగింది. సో ఏంటంటే ఆయన ఈ ఇంటర్వ్యూ వరకు ఏంటంటే కొంచెం కొంచెం డల్గా ఉన్నట్టు అనిపించాడు. ఇంకొక ఇంటర్వ్యూ ఉంది, అందులో మాత్రం చాలా కాన్ఫిడెంట్ గా ప్రతిదానికి ఆన్సర్ చెప్ చెప్పాడు ఆయన. సో ఏంటి అసలు ఈ ఇంటర్వ్యూలో ఏం క్వశ్చన్లు అడిగిందంటే కనుక మాక్సిమం క్వశ్చన్స్ అయితే అడిగింది ఆవిడ. సో అందులో మనకి ఏమన్నా మనకి ఏమన్నా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమన్నా ఉన్నాయంటే ఉన్నాయి ఇందులో. సో కాబట్టి మీరు ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కనుక కొంతమంది కానీ కానీ అంటున్నారు. సో కానీ అన్న పదం బాగానే ఉంది, కానీ ఫ్యాన్స్ అన్న ఏమన్నా నేను వాడచ్చు అని మీరు అనుకుంటే కింద కామెంట్ చేయండి. సో ఎందుకంటే అందులో పేరు మెన్షన్ చేయలేదు కాబట్టి కానీ ఫ్యాన్స్ అని, కానీ అభిమానులని ఎలాగైనా వాడచ్చు, పర్వాలేదండి అలా వాడండి అంటే కనుక కింద కామెంట్ చేయండి. ఆ పదం అయితే వాడమంటే వాడతాను, లేదంటే అది కూడా వాడను. సరే, దీని పక్కన పెట్టేస్తే కనుక ఎనీ బెస్ట్ మెమొరీ, మీకు బిగ్ బాస్ హౌస్ లో ఏదన్నా బెస్ట్ మెమొరీ ఉందని చెప్పేసి యాంకర్ గారు ఒక క్వశ్చన్ అడిగింది. సో ఆయన ఏం చెప్పాడంటే బెస్ట్ మెమొరీ అయితే ఉంది, అది పృథ్వీతో ఉన్న బాండింగ్ అని చెప్పాడు. దాని తర్వాత పృథ్వీయే కాకుండా నాకు అవినాష్, యష్మి అండ్ ప్రేరణ. ప్రేరణతో పెద్ద బాండింగ్ లేదు కానీ హౌస్ లో ఓకే పర్వాలేదు. So main bonding best memory ఏదన్నా ఉంటే కనుక అది పృథ్వీ అని చెప్పారు. సో ఇక్కడ సోనియా గారి పేరు అయితే ఆయన మెన్షన్ చేయలేదు. సో ఇది పక్కన పెట్టేశాను. సో నెక్స్ట్ గెలిస్తే ఇక్కడ ఆయన ఇంకోటి చెప్పాడు, ఇక్కడ గేమ్ ఆడినప్పుడు మీరు ఎలాగా అనుకుని ఆడారు, ప్రతిదీ మ్యాక్సిమం విన్ అయ్యారు కదా అన్నట్టు అదే మీనింగ్ వచ్చేటట్టు మాట్లాడితే ఆయన ఏం చెప్పారంటే కనుక యాక్చువల్గా ప్రతి గేము నేను అంటే నిఖిల్ ఆడాలంతే, నిఖిల్ ఆడాలి అంటే నిఖిల్ ప్రతి గేమ్ ఆడాలి, నిఖిల్ ఆడాలని ఆడాను తప్ప గెలిస్తే ఆ గేమ్ నాకేం ఆస్కార్ ఎవరు, ఓడితే భాస్కర్ ఎవరు అని చెప్పేసి ఈ డైలాగ్ ఎందులో అంటారంటే అత్తారింటికి దారేదిలో బ్రహ్మానందం గారు భాస్కర్ అవార్డు ఏదో అంటారు. సో దాన్ని ఇక్కడ తీసుకుని వచ్చి ఆయన చెప్పడం జరిగింది. అంటే నేను ప్రతిదీ భాస్ అదే ఆస్కార్ అవార్డు ఇస్తారని ఆడలేదు, అదే గెలిస్తే, అలాగే ఓడిపోతే భాస్కర్ అవార్డు ఇస్తారని ఆడలేదు. సో నిఖిల్ ఆడాలంతే, అంటే నిఖిల్ ఏదన్నా చేస్తే విన్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఆడాను తప్ప వాళ్ళు ఏదో చేస్తారన్న ఉద్దేశంతో నేను ఆడలేదని యాంకర్ గారు అడిగిన క్వశ్చన్కి చాలా సున్నితంగా బాగా చెప్పాడు ఆన్సర్. ఆన్సర్స్ మాత్రం బాగా చెప్పాడు అండి. ఈ ఇంటర్వ్యూ కాకుండా సెకండ్ ఇంటర్వ్యూ ఇంకోటి ఉంది, అది చూడండి, అందులో కూడా చాలా కాన్ఫిడెంట్ గా చెప్పాడు. అందుకే మీకు నేను చెప్పిన దాంట్లో కూడా నేను చెప్పింది ఏంటంటే ఆయన చాలా తెలివిగా మాట్లాడారు ఆయన. సో కాబట్టి ఒకసారి దీని తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే నా ఆట నేను ఆడాలంతే కాబట్టి నేను ఆడాను, అందుకే ప్రతిదీ గెలుచుకుంటూ వచ్చాను ఆయన చెప్పాడు. తర్వాత మణికంఠ సంబంధించి ఆ ఇష్యూ గురించి మాట్లాడింది ఆవిడ. మణికంఠ ఇష్యూ అంటే ఏం లేదండి, అంటే యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ ఈయన ఆడినప్పుడు ఎక్కడో సమ్ చెప్పాడు. ఈయన చెప్పినప్పుడు ఏంటంటే చూసుకుని ఆడాలి కదా, మనం అందరం యాక్టర్స్ కాబట్టి ఏమన్నా జరిగితే ఫేస్కి ఏమన్నా అయితే కనుక మనం మెయిన్ ఫేస్తోనే కదా కనిపిస్తాం కాబట్టి చూసుకుని ఆడండి, గేమ్ ఎంతైనా మరి ఫేస్కి ఎఫెక్ట్ అవ్వకుండా అని చెప్పారు. కాబట్టి సో అది మణికంఠ విషయంలో కానీ అలాగే గౌతమ్ విషయంలో కానీ కొంచెం విసిరినప్పుడు జస్ట్ అది రోల్ అవుతా వెళ్ళాడు కాబట్టి ఇక్కడ ఆల్రెడీ మీరు చెప్పారు కదా, చెప్పిన మాటను మీరు ఎలా తప్పారు అన్నట్టు క్వశ్చన్ అనమాట. మీకు అర్థమైందా? యాంకర్ గారు వేసిన క్వశ్చన్ అది. దానికి ఆయన ఏమని చెప్పాడంటే యాక్చువల్గా అది జరిగినప్పుడు మణికంఠ ఏం ఫీల్ అవ్వలేదు, బాగానే ఉన్నాడు. సో నేను ఆల్రెడీ ఆ ముక్క చెప్పాను కానీ మణికంఠ ఏం ఫీల్ అవ్వలేదు, మా ఇద్దరితో మంచి బాండింగ్ బాగుంది అన్నట్టుగా చెప్పారు. సో దీని గురించి ఆవిడ అడిగిన దానికి ఆయన ఆన్సర్. తర్వాత సినిమాకి ఇక్కడ ఆయన ఏం చెప్పాడంటే కనుక మీరు చూసింది ట్రైలర్ మాత్రమే, సినిమా మీరు చూడలేదు కదా, లోపల ఏం జరిగిందని మాకు తెలుసు. జస్ట్ మీరు ట్రైలర్ చూసి సినిమా ఎలా మాట్లాడతారు అంటే ట్రైలర్లో మహా అయితే ఫైవ్ మినిట్స్ ఉంటుంది సినిమా, అంటే ఈ ఎపిసోడ్ గంట చూసేసి మేము లోపల ఎలా ఉన్నామో మీరు ఎలా డిసైడ్ చేస్తారు. సో సినిమాకి ట్రైలర్కి చాలా తేడా ఉంటుంది అన్నట్టుగా చెప్పారు. అంటే ఎవరైతే ఆయన్ని నెగిటివ్గా మాట్లాడుతున్నారో వాళ్ళకి ఆయన చెప్పిన సమాధానం సినిమా అంటే అది యాంకర్ అంటే ఎదుర్కొంటే అడిగే ఆవిడవచ్చు, లేకపోతే బయట వాళ్ళు అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు. సో మీకు ఎవరికి ఏదనిపించినా వాళ్ళు అది తీసుకోండి అన్నది చెప్పాడు ఆయన. అంటే చూడకుండా మీరు అలా మాట్లాడతారు అన్నది. అంటే అందుకే సినిమాకి ట్రైలర్కి చాలా వ్యత్యాసం ఉంటుంది. మీరు ట్రైలర్ చూసి సినిమా బాగుందా బాగాలేదా మీరు ఎలా జడ్జ్ చేస్తారని క్వశ్చన్. అంటే ఎవరైతే నెగిటివ్గా మాట్లాడారో ఆ ఇష్యూ గురించి ఆయన తిరిగి వాళ్ళకి వేసాడు అనమాట. సరే ఓకే. తర్వాత పానిపట్టు యుద్ధం. సో మీరు ఎక్కడన్నా టోటల్ ఈ నూట ఐదు రోజుల్లోనే మీకు ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బంది పడిన అంశం ఏమన్నా ఉన్నదా, కొంచెం గిల్టీ ఫీల్ అయిందో ఉన్నట్టు అంటే ఆ మీనింగ్తో క్వశ్చన్ అనమాట. ఆయన చెప్పాడు పానిపట్టు యుద్ధం దగ్గర కొంచెం అగ్రెసివ్ అయ్యాను నేను, సో నేను అంత ఈజీగా నోరైతే జారను. సో కాబట్టి అంటే ఆయన మొత్తం టోటల్ మొత్తం నూట ఐదు రోజులు ఎక్కడన్నా మీరు ఇబ్బంది పడిన సన్నివేశం ఉందంటే కనుక ఆ ఒక్క పాయింట్ మాట్లాడాడు ఆయన. మీకు తెలుసు కదా పానిపట్టు యుద్ధంలో దాన్ని దాన్ని ఏంటంటారు, దాన్ని వాటర్ టబ్బును గుద్దేయడం, తన్నేయడం, లాగేయడం, మొత్తం మీద చాలా చేశాడు ఆయన. సో దాని ఏంటంటే ఆ మూమెంట్లో నాకు తెలిసి ఆ నూట ఐదు రోజుల్లో నిఖిల్ ఎక్కువగా అగ్రెసివ్ అయినది ఎక్కడా లేదబ్బా. ఎందుకంటే ఆయన పెద్దగా ఎవరితోని గొడవలు అయితే వేసుకోలేదు, చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నాడు. సో అలా ఉండడం కూడా చాలా కష్టం. సో ఆయన ఎమోషన్ అయినా ఏదైనా సరే అంత ఇదైతే కాదు, చాలా తెలివైనవాడు నిఖిల్ నాకు తెలిసినంత వరకు. ఆ రెండు ఇంటర్వ్యూలు చూసిన తర్వాత నాకేమనిపించింది అంటే కనుక చాలా తెలివైనవాడు ఆయన. మీరు మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు కానీ సో ఆయన అయితే చాలా తెలివైనోడు. అంటే కొంతమంది డబ్బా కొట్టుకుంటూ బయటపడిపోతారు జింగి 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 అని. అంటే అంటే డబ్బా రాయలు కొంతమంది ఉంటారు, వాళ్ళు నేను తోపు తురుము తురుము కానని చెప్పుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ఈయన ఏంటంటే చెప్పుకోడు అంతే.
అది ఆయన సైలెంట్గా ఉంటాడు, కానీ లోపల అన్నీ రన్ అవుతూ ఉంటాయి, బ్రెయిన్లో అన్నీ రన్ అవుతాయి. సో కొంతమంది బ్రెయిన్లో రన్ అయిన బయట చెప్పుకుంటాడు. చాలా వ్యత్యాసం ఉంది. చాలా కామ్ గోయింగ్ అయినా, చాలా అంటే ఆయన పెద్ద పట్టించుకోడు, పర్వాలేదు అనుకుంటారు, కానీ ఆయన అన్నీ ఆలోచించుకుంటాడు. సో సమయం సందర్భం ఎక్కడ ఏది మాట్లాడాలో అక్కడ అది మాట్లాడుతున్నాడు ఆయన. సో ఆయన అయితే చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడాడు ఆయన. సో నేనేమంటున్నానంటే కొంతమంది ఎప్పటిదప్పుడే అన్నట్టుగా ఉంటుంది అనమాట. సో కాబట్టి ఆయన అయితే బాగుంది, ఆయన ఇంటర్వ్యూలో చెప్పిన విధానం కూడా ఉంది, చాలా బ్యాలెన్స్డ్గా చెప్పాడు అనమాట ఆయన. సరే, దీని తర్వాత అది అయిపోయింది కదా. ఆయన ఫీల్ అయిన విషయం ఏమన్నా ఉంటే పానిపట్టు యుద్ధం సంబంధించి అండ్ ప్రేరణ యష్మి గారి విషయంలో జస్ట్ నేను కొంచెం ఆ మాట జారడం, మ్యాక్సిమం నేను నోరు జారను, కానీ ఆ ఒక్క అనవసరం కదా అది కూడా అనుకుంటూ ఉంటే బాగుంది అన్నట్టుగా ఆయన చెప్పాడు అనమాట. సో దీని తర్వాత నేను అంటే ఇరవై రెండు మంది హౌస్ మేట్స్ వచ్చారు, ఆయన తప్పిస్తే ఇరవై ఒక్క మంది. సో నేను కొంతమందితోనే క్లోజ్గా ఉంటా, కొంతమందికే మంచి చెడులు చెప్తా. నేను అందరితోనే అంటే అందరితోనే ఒకేలాగా ఉండను, అంటే కొందరితో బాగానే ఉంటా. అంటే ఆయన ఏం చెప్పాడంటే వాళ్ళ అమ్మగారు అయినా వాళ్ళ బ్రదర్ అయినా బ్రదర్తో కొన్ని మాటలు అంటారు, అలాగని చేసి ప్రతి ఒక్కరిని మా బ్రదర్ని అన్నట్టు నేను అనలేను కదా. అలాగే మా అమ్మగారు కొన్ని మాటలు నన్ను అంటారు. సో అన్ని కొన్ని తీసుకోగలం, కొన్ని తీసుకోలేం. కాబట్టి నేను ఎవరి దగ్గర ఎలా ఉండాలో అలా ఉంటానని యాంకర్ గారు అడిగిన క్వశ్చన్కి ఆయన సమాధానం. తర్వాత బిగ్ బాస్ హౌస్ నుంచి మీరు బయటకు వచ్చి ఏం చేశారండి నిఖిల్ గారు అని ఆవిడ ఆతృతగా ఒక క్వశ్చన్ వేసింది. నేను వచ్చిన తర్వాత రెండు రోజులు పడుకున్నానండి, నేను బయటికే రాలేదన్నట్టుగా ఆయన చెప్పాడు. సో అలసిపోయి ఉంటారు మొత్తం మీద షూటింగ్ అయినా అదైనా మొత్తం మీద. సో ఆయన అలసిపోయాడు, రెండు రోజులు వచ్చి రెస్ట్ అయితే తీసుకున్నాను, రెండు రోజులు పడుకునే ఉన్నాను అన్నట్టుగా ఆయన చెప్పాడు. తర్వాత జనాల్లోకి వచ్చిన తర్వాత అంటే రెండు రోజుల తర్వాత ఏం చేశారండి అని మళ్ళీ ఇంకో క్వశ్చన్ వేసాను. సో వాళ్ళకి ఎంతో కొంత కంటెంట్ రావాలి. సో నిఖిల్ గారు మ్యాక్సిమం మీరు ఆ రెండు ఇంటర్వ్యూలు ఇచ్చిన దాంట్లో కూడా మీరు ఏదైతే ఇంటర్వ్యూలో మీరు ఎక్కడ చెప్పని పేర్లు కూడా వాళ్ళు తమ్నేల్ పెట్టి అందులో మీరు వేయడం జరిగింది. సో నేనేమంటున్నానంటే కనుక ప్రజెంట్ ఆ బజ్జర్ రన్ అవుతుంది కాబట్టి దాన్ని ఏంటంటే ఎవరి కాళ్ళు అంటే ఎంతో కొంత ముందుకు వెళ్తుందనే ఉద్దేశంతో అది కంటిన్యూషన్ చేసేస్తున్నారు. సరే, దీన్ని పక్కన పెడేస్తే కనుక బిగ్ బాస్ నుంచి వచ్చిన అది చెప్పేసాను కదా, అయిపోయింది. జనాల్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆయన మందు వేసానని చెప్పాడు. ఆయన చెప్పింది నేను ఏదో కొత్తగా చెప్పట్లేదు. సో ఆయన మందు వేసాను అన్నారు. మళ్ళీ యాంకర్ గారు రెండో మళ్ళీ రెండోసారి కూడా అడుగుతుంది. సో ఆయన మందు వేసాను అన్నట్టుగా డ్రింక్ డ్రింక్ చేశాను అన్నట్టుగా ఆయన చెప్పాడు. సరే, దీని తర్వాత మరి ఏం చేశారు సార్, ఇంకేం చేశారు సార్ అన్నారు. సో ఆవిడకి ఇంతకంత కంటెంట్ రావాలి కదా, ఇంటర్వ్యూ ఇచ్చేది కంటెంట్ కోసం కదండి. సో కాబట్టి నెక్స్ట్ ఇంకా కొత్తగా అడగాలి, ఇంతకు ముందు ఇంటర్వ్యూలు ఇచ్చిన దానికన్నా కొత్తగా అడగాలని చెప్పేసి ఆవిడ ట్రై చేసింది. సో కానీ ఈయన ప్రతిదీ కూడా చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. కానీ ఈ ఇంటర్వ్యూలో కొంచెం డల్గా ఉన్నారు, నెక్స్ట్ ఇంటర్వ్యూలో మాత్రం మంచి కాన్ఫిడెంట్గా ఉన్నాడు ఆయన. పుష్ప టూ బయటకు వచ్చి పుష్ప టూ మూవీ అయితే చూశాను. అల్లు అర్జున్ గారి గురించి ఏమన్నా కొన్ని ముక్కలు చెప్పండి అంటే కనుక బాగా యాక్ట్ చేశారు, బాగుంది సినిమా, సో అందుకే ఇంత కలెక్ట్ చేసింది అన్నట్టుగా చెప్పారు. తర్వాత యాంకర్ గారు అక్కడ వదలకుండా బయట ఆ ఇష్యూ జరిగింది కదా, సో సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ గురించి కూడా ఈయన అడగడం జరిగింది. దానికి ఆయన ఏం చెప్పాడంటే కనుక, లైవ్లో చూసుంటే నేను మాట్లాడేవాను, కానీ నేను లేని సందర్భం గురించి నేను చెప్పడం కరెక్ట్ కాదని సున్నితంగా ఆ విషయాన్ని అక్కడితో ఆపేశారనమాట. సో అది సున్నితమైన విషయం కాబట్టి మనం కూడా మాట్లాడొద్దు, దాన్ని పక్కన పెట్టండి. తర్వాత ఆవిడ మీరు ఫిమేల్ గెటప్ వేశారు కదా, దాని మీద మీ ఫీలింగ్ ఏంటండి అన్నట్టుగా మళ్ళీ నిఖిల్ గారికి ఒక క్వశ్చన్ వేసింది. సో లేడీ గెటప్ యాక్చువల్గా నేను సీరియల్ అనవచ్చు, నెక్స్ట్ మూవీలో యాక్ట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి లేడీ గెటప్ అంటే ఒక ఒకవేళ మూవీలో యాక్ట్ చేయమన్నా కూడా జస్ట్ మనకి అంటే మేసం గడ్డం తీస్తారు కాబట్టి అంటే తీసేసాను, ఒకవేళ తీసేయమన్నా నెక్స్ట్ రేపు పొద్దున్న మూవీలో అన్నా తీయాలి కదా, సరే ఒకసారి ఎలా ఉంటుందో చూద్దాం అన్నట్టుగా నాకు అనిపించింది, అందుకే ఆ గెటప్ వేసాను అన్నట్టుగా ఆయన చెప్పాడు. తర్వాత నాగార్జున గారు మిమ్మల్ని తిట్టడం వల్ల మీరు ఏమన్నా ఫీల్ అయ్యారా అంటే కనుక ఆయన ఏమన్నాడంటే కనుక, నాగార్జున గారు కొన్ని వచ్చినప్పుడు ఆయన అయితే ఇచ్చిన విషయాలు అంటే మనం తిట్టడం అంటే ఏం లేదు, జస్ట్ ఏమన్నా కరెక్ట్గా లేము, మన గేమ్ సరిగ్గా లేదంటే కనుక ఆయన చెప్పినప్పుడు ఏం చేసామంటే కనుక దాని నుంచి మార్చుకుని నేనైతే స్ట్రాంగ్ అయ్యాను, అంటే నాగార్జున గారు అలా చెప్పడం వల్ల నేను స్ట్రాంగ్ అయ్యాను అన్నట్టుగా ఆయన చెప్పాడు. ఇంకో విషయం ఏంటంటే కనుక నేను మూడు వారాలు ఉంటే చాలు అనుకున్నట్టుగా హౌస్లోకి వచ్చాను, నేను మూడు వారాలు మాత్రం ఉంటే చాలు అన్నట్టుగా అనుకున్నాను. సో ఇన్ని వారాలు ఉంటాను నేను కూడా అనుకోలేదు, అందుకే చాలా మంది హౌస్ మేట్స్ చెప్పాను నేను, ఒరే బాబు నా మెంటాలిటీకి నేను మూడు వారాలు ఉంటే ఎక్కువ అని చాలా మందికి చెప్పాను అన్నట్టుగా ఆయన చెప్పాడు. తర్వాత యాంకర్ గారు ఇంకో క్వశ్చన్ అడిగింది. సో ఇంత ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు ఆయన, మీరు ఎక్కడ తొందరగా తొత్తరా లేదు ఆయన దగ్గర అంటే ఆవిడ అబ్జర్వ్ చేసింది. మ్యాక్సిమం లేడీస్ బాగా అబ్జర్వ్ అబ్జర్వేషన్ బాగా చేస్తారండి, అంటే నైంటీ పర్సెంట్ జెంట్స్ కన్నా లేడీస్ అబ్జర్వేషన్ బాగుంటుంది. సో ఆవిడ ఆయన మాట్లాడుతున్నంతసేపు, ఆ ఇంటర్వ్యూ చెప్తున్నంతసేపు ఆయన అబ్జర్వ్ చేస్తూ ఉంది, అంటే ఎలా మాట్లాడుతున్నాడు ఏంటి, ఏదో దేని పడితే దానికి సమాధానాలు చెప్తున్నాడా, లేదంటే అడిగిన దానికి ఏది పడితే అది మాట్లాడేస్తున్నాడా, లేదంటే ఆలోచించి మాట్లాడుతున్నాడా అంటే ఆవిడ ఇంటర్వ్యూ పూర్తిగా చేసింది. అంటే మనం చూసాం అంతే, మనం మహా అయితే గంట ఫిఫ్టీ ఫోర్ మినిట్స్ ఎంత ఉంది, కానీ వాళ్ళ ఇంటర్వ్యూ అడిగేటప్పుడు కొన్ని క్వశ్చన్స్ ఉంటే కొన్ని ఆల్రెడీ ఎడిట్ చేసేస్తారు కాబట్టి ఆయన్ని అబ్జర్వ్ చేసింది ఆవిడ, చాలా బాగా అబ్జర్వ్ చేసిందని నాకు అనిపించింది, నాకు కూడా అనిపించింది. ఆవిడ అడిగిన క్వశ్చన్ ఏంటో తెలుసా మీకు, మీరు ఎమోషనల్ అంటున్నారు కానీ నా దృష్టిలో మీరు ప్రాక్టికల్ అనిపిస్తుంది అన్నట్టుగా చెప్పింది. అంటే మీరు ఎవరికి ఇంటర్వ్యూ ఇచ్చినా కూడా అంటే సహజంగా నేను బాగా ఎమోషనల్ పర్సన్ అన్నట్టుగా చెప్తున్నారు కదా, కానీ మిమ్మల్ని చూస్తే నాకు అంటే ఎంతసేపు నుంచి ఇంటర్వ్యూ చేస్తున్నా మీరు ఎమోషనల్ పర్సన్గా అనిపించట్లేదు, చాలా ప్రాక్టికల్ మనిషిగా నాకు అనిపిస్తున్నారని ఒక క్వశ్చన్ వేసింది. నాకు కూడా అనిపించింది ఆయన అంటే ఆయన చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్న సమాధానాలు. మీరు చూడండి, ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి, కానీ అభిమానులు ఎవరన్నా కూడా ఒకసారి చూడండి, తప్పేం లేదు కదా. తర్వాత నిఖిల్ ఆయన చెప్తాడు, ఏం చెప్తాడంటే నేను బేసికల్గా ఎమోషనల్ పర్సన్. అంటే యాంకర్ అడిగింది ఏంటంటే మీరు ఎమోషనల్ పర్సన్గా కనిపించట్లేదు, ప్రాక్టికల్ పర్సన్గా కనిపిస్తున్నారు అన్నట్టుగా ఆవిడ అడిగిన క్వశ్చన్కి నేను బేసికల్గానే ఎమోషనల్ పర్సన్. సో ఆయన చెప్పాడు ప్రాక్టికల్ అంటే ఒక వ్యక్తి గురించి ఆలోచించడం, అంటే ఒకే వ్యక్తి గురించి ఆలోచించడం ప్రాక్టికల్. మెచ్యూరిటీ అంటే నేను ఇది చేస్తే అవతల వారు హర్ట్ అవుతారు అంటే కనుక మెచ్యూరిటీ. అంటే ఆయన చెప్పిన మూడాట్లకి మూడు అర్థాలు చెప్పాడు. అంటే అక్కడ యాంకర్ గారి దృష్టిలో మాత్రం నేను మిమ్మల్ని ప్రాక్టికల్ మ్యాన్ అని నేను అనుకుంటున్నానని ఆవిడ ఆయన అంటే మీరు ఎమోషనల్ కాదని ఆవిడ అడిగింది. సో దానికి ఆయన ఏంటంటే ఎమోషనల్, నేను బేసిక్గా ఎమోషనల్ పర్సన్ని, ప్రాక్టికల్ అంటే కనుక ఒకరి గురించి ఆలోచించుకోవడం, అవతల వ్యక్తి గురించి ఆలోచించడం, అంటే అవతల ఏమైనా నాకు అనవసరం, నా గురించి నేను ఆలోచించుకున్నా అంటే ప్రాక్టికల్. అది కాకుండా ఇంకో పదం ఏంటో వాడారు ఆయన, మెచ్యూరిటీ. మెచ్యూరిటీ అంటే నా గురించి కాదు పక్క వాళ్ళు కూడా హర్ట్ అవుతారేమో అని ఆలోచించుకోవడం మెచ్యూరిటీ. సో కాబట్టి నేను మెచ్యూర్గా ఆలోచిస్తాను అన్నట్టుగా ఆయన చెప్పాడు. సో నేను ప్రాక్టికల్ అయితే కాదన్నట్టుగా ఆయన చెప్పాడు. కానీ యాంకర్ గారికి అంతసేపు చూసినప్పుడు ఆవిడకు ఒక అభిప్రాయం కలిగింది, అది ఆవిడ అభిప్రాయం, అది మీకే అభిప్రాయం ఉందో కింద కామెంట్ చేయండి. సరే, అంటే ఇది ఆయన ప్రాక్టికల్ పర్సనా లేదంటే ఎమోషనల్ పర్సనా లేదంటే మెచ్యూర్ పర్సన్ అన్నది కానీ అభిమానులు కానీ ఆయన అభిమానులు కానీ మీకేమనిపిస్తే అది కామెంట్ చేయండి. మనం ఏం తప్పు మాట్లాడలేదు, ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూలో చెప్పిందే మాట్లాడడం, కొత్త విషయం మనమేమి అందులో చేర్చలేదు. కాబట్టి మీ అభిప్రాయం ఏదన్నా ఉంటే కింద కామెంట్ చేయండి. సరే, దీని తర్వాత యాంకర్ గారు బయట మళ్ళీ ఇంకో క్వశ్చన్ అడిగింది ఆవిడ, బయట ఉన్న కొంతమంది మీకు ఎగెనెస్ట్ గా మాట్లాడడానికి ట్రై చేశారు, మీకు తెలుసా? అంటే బయట అంటే లోపల ఆయన ఉన్నాడు, బయట గురించి అడుగుతుంది ఆవిడ. అంటే అంటే దీంట్లో చాలా రకాలు వస్తాయి, అది ముందు ముందు చెప్తాను మీకు. అంటే మీరు లోపల ఉన్నప్పుడు బయట అంటే ఇందులో కొన్ని పేర్లు మనం ప్రస్తుతం అక్కడ పేరు తీయలేదు ఆవిడ. సో మీరు పేరు తీయలేదు కాబట్టి మనం పేరు తీయడం ఎందుకు, మనం కూడా పేరు తీయద్దు. సో మీకు ఆల్రెడీ ఐడియా ఉంది కదా ఎవరి గురించి ఆవిడ అడిగింది అన్నది. సో బయట ఉన్న కొంతమంది మీకు ఎగెనెస్ట్ గా ట్రై చేశారు, ఆ విషయం మీకు తెలుసా? హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీకు తెలుసా మీ గురించి ఎగెనెస్ట్ గా మాట్లాడారు అన్నది. సో ఎవరో మీకు తెలిసే ఉంటుంది, మళ్ళీ మనం ఎందుకు చెప్పడం, ఇంటర్వ్యూలో వాళ్ళు చెప్పలేని మనం చెప్పొద్దు. తర్వాత నిఖిల్, వంద మందిలో పది మంది ఇష్టపడితే చాలు, అంటే నన్ను వంద మంది ఉన్నారనుకోండి, అందులో పది మంది ఇష్టపడితే చాలు, అట్లీస్ట్ పది మంది కాకపోయినా ఇద్దరు ఇష్టపడినా చాలు, నాకు వంద మంది ఇష్టపడవలసిన అవసరం లేదు. మీకు మళ్ళీ అర్థమైందా? వంద మందిలో ఇద్దరు ఇష్టపడితే చాలు, తొంభై ఎనిమిది మంది నన్ను ఇష్టపడకపోయినా పర్వాలేదు ఆయన చెప్పిందే. మా అమ్మకు నేనంటే ఇష్టం, తప్పు చేస్తే నన్ను తిడుతుంది, నేను తప్పు చేస్తే ఫ్రెండ్స్ వదిలి వెళ్ళిపోయారు, ఇండిపెండెంట్. ఓకే, మా అమ్మ ఒకవేళ మా అమ్మగారు ఒకవేళ నేనేమన్నా తప్పు చేస్తే మా అమ్మ తిడుతుంది, సో దీన్ని పక్కన పెట్టేస్తే నేనైనా తప్పు చేస్తే కనుక ఫ్రెండ్స్ తప్పు చేశానని చెప్పేసి నన్ను అయితే వదిలి వెళ్ళిపోరు, అన్నట్టుగా చెప్తాడు. అంటే నేను ఏమన్నా తప్పు చేస్తే నన్ను వదిలి వెళ్ళిపోయే ఫ్రెండ్స్ అయితే ఉండరు అని. సో ఇది ఎవరి గురించి అన్నారు ఏమన్నారో కూడా అది మీ మీ ఊహగా వదిలేస్తున్నాను అనమాట. ఆయన అడిగిన క్వశ్చన్ అంటే ఆవిడ అడిగిన క్వశ్చన్ మిమ్మల్ని మీరు అవసరంగా మిమ్మల్ని బయట ఎగెనెస్ట్గా కొంత జరిగిందండి, సో దాని గురించి మీకు తెలుసు అంటే కనుక ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే కొన్ని కొన్ని ఏమన్నా తప్పు చేస్తే నేను ఏమన్నా తప్పు చేస్తే ఫ్రెండ్స్ అన్న వాళ్ళు వదిలి వెళ్ళిపోరు అన్నట్టుగా చెప్పాడు అనమాట. సో మీకు ఎంతవరకు అర్థమైందో అర్థం చేసుకోండి. దీని తర్వాత ఇండిపెండెంట్ కంట్రీ మంది, ఎవరికి ఏమైనా మాట్లాడే అవకాశం ఉంది కాబట్టి మాట్లాడుతున్నారు అన్నట్టుగా ఆయన మళ్ళీ అదే విషయాన్ని చెప్పాడు ఆయన. సో దీని తర్వాత మళ్ళీ యాంకర్ గారు సోనియా అండ్ యష్మి గారు సంబంధించి ఆ పాయింట్ తీసుకుని వచ్చి మళ్ళీ అడిగింది అనమాట. అంటే వీళ్ళు బయటికి వెళ్ళిపోయి లోపలికి వస్తారు కదా సోనియా గారు, ఇక్కడ నామినేషన్ పాయింట్ గురించి మాట్లాడింది. సో నిఖిల్ ఏమంటారంటే సోనియా నన్ను నామినేట్ చేసినప్పుడు బయట ఏం జరిగిందో నాకు తెలియదు. అంటే ఆవిడ లోపలికి వచ్చాను, ఇలా యాక్చువల్గా ఇద్దరు ఫ్రెండ్స్ కదా, ఆయన చెప్తాడు అంటే నేను బా అదే ఆవిడ మదర్ కింద నేను పెద్దోడు, నెక్స్ట్ చిన్నోడేమో మన పృథ్వీ. సో ఇదే బాండింగ్ బాగుంది, వాళ్ళ బాండింగ్ ముగ్గురిది బాగానే ఉంది. సో బయటికి వెళ్ళిన తర్వాత ఆవిడకి ఏమనిపించిందో మనకు తెలియదు కదా, నేను లోపల ఉన్నాను. సో ఆవిడ సడన్ గా వచ్చి ఇలా మాట్లాడితేలోకి ఆ విషయం గురించి చెప్తున్నాడు. అక్కడ బయట ఏం జరిగిందో నాకు తెలియదు, సడన్ గా ఆవిడ వచ్చింది. సో ఈ పాయింట్ తీసుకున్నప్పుడు తను ఏమనుకు తను చెప్తున్నాడు అనమాట, యాంకర్తో చెప్పినా మనతో చెప్పినా ఒకటే పాయింట్. ఆయన ఏం చెప్పాడంటే ఒకరు అన్నప్పుడు మట్టి రాయి కాదు, రాయి మట్టి అయిపోదు కదా, సోనియా అనుకోవడం తప్పు కాదు. సో ఆవిడ సోనియా వెర్షన్లో సోనియా మాట్లాడింది, నా వెర్షన్లో ఏంటంటే నువ్వు రాయి అనుకున్నంత మాత్రం నేను రాయి అయిపోను, నువ్వు మట్టి అనుకున్నంత మాత్రం మట్టి అయిపోను. అంటే మట్టిని రాయి అవ్వదు, రాయి మట్టి అవ్వదు. అంటే నేను ఏంటన్నది నాకు తెలుసు, ఆవిడ చెప్పినంత మాత్రం నా క్యారెక్టర్ ఏం మారిపోదు కదా అన్న మీనింగ్ అనమాట అక్కడ. సో అక్కడ అది సోనియా గారి మ్యాటర్ గురించి అన్నదంటే ఆవిడ వెర్షన్లో ఆవిడ రైట్ అయి ఉండొచ్చు, కానీ నా వెర్షన్లో అయితే కాదన్నట్టుగా ఆయన చెప్పాడు. సో దీని తర్వాత మీరు బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత ఏమన్నా వీడియోస్ చూసుకున్నారా అని ఆవిడ అడిగింది యాంకరు. దానికంటే ఇంతవరకు నా వీడియోస్ నేను ఏం చూసుకోలేదు, మా అమ్మగారు వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే ఆ పృథ్వీ నాకు సంబంధించిన వీడియోస్ కానీ, అలాగే ఆ మోటల్ టాస్క్ ఉంది కదా దానికి సంబంధించి చూశాను తప్ప నేను అయితే కనుక చూడలేదు అన్నట్టుగా ఆయన చెప్పాడు. అంటే మిగతా ఏం పెద్దగా చూసుకోలేదు అన్నట్టుగా. సో తర్వాత ప్రేరణ, ఇక్కడ ప్రేరణ అయితే టఫ్ ఫైటర్ అని చెప్పాడు ఆయన. Prerana tough fighter, lady fighter. So హడావిడిగా కొన్ని కొన్ని ఇచ్చేస్తుంది తప్ప మ్యాక్సిమం నాకు ప్రేరణకి దగ్గరగానే ఉన్నాయి. కొంచెం హడావిడి ఎక్కువ చేస్తుంది ప్రేరణ, నేనైతే కామ్గా ఉంటాను. సో అన్నట్టుగా ఆ ప్రేరణ గురించి చెప్పారు. తర్వాత మాటలు జారడం గురించి ఏమన్నా చెప్తారని యాంకర్ గారు అడిగితే కనుక విష్ణుప్రియ అండ్ ప్రేరణ మాటలు జారారు. మీరు అలాంటి టైంలో మీరు ఏమన్నా చెప్పారంటే వాళ్ళు మాటలు జారినప్పుడు ఇలా వద్దు, అలా ఉండండి, ఇలా చేయండి అన్నట్టుగా నేను చెప్పాను అన్నట్టుగా ఆయన చెప్పారు. తర్వాత మీకు ఎవరికైనా అన్ఫైర్ ఎలిమినేషన్ కింద అనిపించింది అంటే కనుక మణికంఠ సెల్ఫ్ ఎలిమినేట్ అయిపోవడం నాకు అన్ఫైర్ కింద అనిపించింది. సో నన్ను మోటివేట్ చేసేవాడు బాగుండేది వీళ్ళిద్దరు బాండింగ్ స్టార్టింగ్ నుంచి నాకు తెలిసి నబీల్ అండ్ మణికంఠ బాండింగ్, అలాగే నిఖిల్ అండ్ మణికంఠ బాండింగ్ చాలా బాగుండేది. సో మణికంఠ చాలా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పేర్చుకున్నట్టు వచ్చేవారు. కాబట్టి మనకంట తను చెప్పిన విధానం బాగుంది. తను వెళ్ళిపోవడం నాకు కూడా అనిపించింది. సో నాకు తను ఉంటే బాగుండు అన్నట్టుగా నాకు అనిపించింది. ఇంకా బాగున్న ఎపిసోడ్స్ బాగుండు అన్నట్టుగానే చెప్పాడు. సో మంచిగా చెప్పాడు. తర్వాత నాదొక్కటే నాకు ఇబ్బంది అనిపించింది అన్నట్టుగా అనిపించాడు. సో దాని తర్వాత పృథ్వీ గడ్డం గురించి మాట్లాడారు. సో అతను గడ్డం తీయను అన్న దాని గురించి అక్కడ నాగార్జున గారు ఉన్నారు కదా, డైరెక్ట్ గా సండే సాటర్డే ఎపిసోడ్ షూటింగ్ లో ఆయన అడగడం, అడిగితే తీయనడం. సో దాని గురించి డిస్కషన్ జరిగింది కదా అంటే అది జరిగింది, కానీ తనకి ఇష్టం కాబట్టి తన ఇష్టం తనది కదా, తను తీయననే చెప్పాడు అన్నట్టుగా చెప్పాడు. దీని తర్వాత మీకు హౌస్లో ఫుడ్ బాగా వండారు కదా, మీకు ఫుడ్ వండడం వచ్చా రాదా అంటే కనుక నాకు ఇంతకు ముందు వచ్చు కానీ ఎక్కువగా హౌస్లో నేర్చుకున్నాను. సో నాకు పులిహార చేయడం రాదు, టేస్టీ తేజ పులిహార బాగా చేస్తాడు, అది మాత్రం అక్కడ నేర్చుకున్నాను అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. తర్వాత ఆవిడ ఇంకో క్వశ్చన్ అడిగింది, మరి తేజ మీకు సపోర్ట్ చేయలేదండి హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తను గౌతమ్ సపోర్ట్ చేశాడంటే కనుక వాళ్ళిద్దరు సీజన్ సెవెన్ సంబంధించి ఫ్రెండ్స్ కాబట్టి తను తనకు సపోర్ట్ చేసి ఉండొచ్చు, అది తప్పేం కాదు కదా. పృథ్వీ బయటకు వెళ్ళిన తర్వాత నాకే సపోర్ట్ చేశాడు, సో అది తప్పు కానప్పుడు ఇది కూడా తప్పు కాదు కదా, సో అది ఎవరి అభిప్రాయం వారిది అన్నట్టుగా ఈ క్వశ్చన్ కూడా ఆయన బాగానే ఆన్సర్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ యాంకర్ గారు మళ్ళీ ఇంకో క్వశ్చన్ ఏంటంటే గౌతమ్కి మీకు వన్ టు వన్ జరిగింది కదా, నెక్ టు నెక్ ఫైట్ జరిగింది కదా, దాని గురించి ఒకసారి చెప్పండి అంటే కనుక నిఖిల్ ఏమన్నాడంటే కనుక దానికి సంబంధించి బయట చాలా జరిగాయి కదా, సో దానికి సంబంధించి అనమాట, నన్ను బ్లేమ్ చేసుకోవాలంటే చేసుకోండి, నాకు ఫరక్ పడదు, I don't care, అంటే ఏదైనా సరే నాకు అనిపించారు అంటే కే బ్యాచ్ అనే సమ్మ బయట ఏదో ఒకటి జరిగింది కదా, సో అటువంటి ఇన్సిడెంట్లన్నీ కూడా ఆయన ఫైనల్గా ఒక ముగింపు చిన్న ఏంటంటే కనుక నన్ను ఏమన్నా బ్లేమ్ చేసుకుంటే చేసుకోండి, నాకేం ఫరక్ పడదు, సో I don't care, నేను లెక్క చేయను అన్నట్టుగా ఆయన టోటల్గా ఎవరైతే ఈ ఇన్సిడెంట్ గురించి ఏమన్నా మాట్లాడితే కనుక అందరికీ చెప్పినట్టు అది. తర్వాత అద్భుతం ఏమన్నా జరిగిందా ఈ షో ద్వారా అంటే కనుక మా అమ్మగారు షోకి రావడం నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది, నాకు చాలా అద్భుతం అన్నట్టుగా ఆయన చెప్పాడు. దీని తర్వాత మీరు యష్మి గారి గురించి చెప్పండి అంటే కనుక ఆయన మాట్లాడాడు, ఎక్కడ మిస్కమ్యూనికేషన్ అయ్యిందండి మీకు యష్మి గారికి సంబంధించి యాంకర్ గారు క్వశ్చన్ అడిగారు. సో అక్కడ లోపల హౌస్కి సంబంధించి నిఖిల్ ఏమన్నాడంటే నా సైడ్ నుంచి కూడా ఉండి ఉండొచ్చు, ఏదో చిన్న పొరపాటు ఉండి ఉండొచ్చు, కానీ యష్మితో మాట్లాడక మాట్లాడ అదే తర్వాత వాళ్ళిద్దరూ యష్మితో అంటే వాక్కునే వాళ్ళు అలాగా వాక్కుంటారు, దాని గురించి పక్కన పెట్టేస్తే కనుక ఆయన చెప్పింది ఏంటంటే కనుక ఫ్రెండ్షిప్ ఫస్ట్ కొంచెం ఇబ్బంది పడ్డారు కానీ తర్వాత మాట్లాడుకున్నారు, అంతా బాగానే ఉన్నది అన్నట్టుగా ఆయన చెప్పాడు. సో అనుకునే వాళ్ళు అనుకుంటారు, నాకు ఫరక్ పడదు, కానీ యష్మి గారితో ఎక్కడో మిస్ ఏదంటారు మిస్ కమ్యూనికేషన్ ఏర్పడింది, తర్వాత మేము సెట్ చేసుకున్నాం, ప్రజెంట్ బాగానే ఉన్నాం అన్నట్టుగా ఆయన చెప్పాడు. సో దాన్ని పక్కన పెట్టేస్తే కనుక మిగతా వాళ్ళు ఏమన్నా అనుకునే వాళ్ళు అనుకోండి కానీ నాకైతే ఫరక్ పడదని చెప్పేశాడు. సో ఓకే, దీని తర్వాత విష్ణుప్రియ గారి గురించి మాట్లాడండి, అందులో ఆవిడ పాజిటివ్స్ ఏంటి నెగిటివ్ ఏంటంటే అంటే లాస్ట్లో కొన్ని చీట్లు ఇచ్చారండి, అందులో పేరు తీస్తారు, పాజిటివ్ నెగిటివ్ చెప్పండి అని చెప్పారు. జస్ట్ స్వీట్ కొంచెం ఫాస్ట్గా లాగేస్తాను. విష్ణుప్రియ గారు చూస్తే నాకు ఆమె పాజిటివ్ మైండ్, ఆవిడ దగ్గర నేర్చుకోవాలనుకుంటే కనుక పాజిటివ్ ముఖం మీద చెప్తుంది, అది నేర్చుకోవచ్చు, ఆవిడ దగ్గర ఉన్న పాజిటివ్ అది. నెగిటివ్ అయితే కనుక ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియదు. సో నిఖిల్ గారికి అయితే మాత్రం ఎక్కడ ఎలా మాట్లాడాలన్నది తెలుసు, ఎందుకంటే ఇంటర్వ్యూ అయినా నెక్స్ట్ ఇంటర్వ్యూ అయినా చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడారు. సో ఆయన అబ్జర్వ్ చేసిందంటే కనుక అవతల వాళ్ళు దగ్గర మైనస్ చెప్తే అది మనకి ప్లస్సే కదండి. అంటే ఆవిడకి ఎక్కడ ఏది మాట్లాడాలో ఆవిడకి తెలియదు, అంటే సా మన నిఖిల్ గారికి తెలుసు ఎక్కడ ఎలా మాట్లాడాలో అన్నది. సో ఆ విషయం అయితే ఈ ఇంటర్వ్యూలో నాకైతే అనిపించింది. సో ఇక్కడ ఆవిడకి ఎక్కడ ఎలా మాట్లాడాలో రాదన్నట్టుగా ఆయన చెప్పారు. సో ఆవిడలో మైనస్ అది. నెక్స్ట్ అభయ్ అభయ్ గారి గురించి మాట్లాడారు. ఫ్రెండ్షిప్ బాండింగ్ అలానే ఉంది. అంటే యాక్చువల్గా పాజిటివ్ అయితే కనుక అతను చాలా మంచోడు, మంచి ఫ్రెండ్, బాండింగ్ బాగానే ఉంది. బయటకు వచ్చిన తర్వాత ఆ బాండింగ్ కూడా అలాగే ఉందన్నట్టు చెప్పారు. సో అతనిలో నెగిటివ్ ఏమీ లేదు అన్నట్టుగానే చెప్పాడు. దాని తర్వాత టేస్టీ తేజ గురించి పాజిటివ్ ఏంటంటే కనుక అతని దగ్గర మంచి బ్రెయిన్ ఉందండి, బాగా ఆలోచిస్తాడని చెప్పాడు. నెగిటివ్ ఏంటంటే అందరితోని మనస్ఫూర్తిగా మాట్లాడ్డట్టుగా, బాగా నచ్చిన వాళ్ళతో తప్ప మామూలుగా మనస్ఫూర్తిగా అయితే మాట్లాడు, అతనిలో నెగిటివ్ పాయింట్ అని చెప్పాడు. అతనికి మీరు ఏమన్నా ఇవ్వాలి అని అనుకుంటే కనుక ఫుడ్ బ్లాగ్ ఇంటర్వ్యూ అడిగారు, త్వరలోనే ఇవ్వాలన్నట్టుగా చెప్పాడు. తర్వాత నబీల్, నబీల్లో పాజిటివ్ మైండ్ ఏంటంటే కనుక మంచి వ్యక్తిత్వం అని చెప్పాడు. అంటే మా మా మనిషి మంచోడు అని చెప్పాడు. నెక్స్ట్ నెగిటివ్ ఏంటంటే కనుక ఏదన్నా ఓడిపోతే భరించలేడు, ఓడిపోతే తీసుకోలేడు. కానీ అతనికి ఏమన్నా చెప్పాలనుకుంటే కనుక ఓడిపోయింది కూడా తీసుకోగలిగి ఉండాలి, అప్పుడే విన్ అవుతావు నువ్వు. అంటే మనం తగ్గినా మళ్ళీ మనం ఎదుగుతాం కాబట్టి సో అటువంటి ఓటమిని కూడా తీసుకుంటేనే విజయం సాధించవచ్చు అన్న చెప్తాను అన్నట్టుగా చెప్పాడు ఆయన. నెక్స్ట్ ప్రేరణ, ప్రేరణ గురించి పాజిటివ్ ఏంటంటే ఫోకస్డ్గా ఉంటుంది ప్రతి దాంట్లోని. నెగిటివ్ ఏంటంటే ఆతృత ఎక్కువ, తుత్తర ఎక్కువ, కాబట్టి ప్రేరణ తగ్గించుకుంటే మంచిదని సలహా ఇస్తాను అన్నట్టుగా చెప్పాడు ఆయన. నెక్స్ట్ సోనియా గారు, సోనియా గారు అంటే ఆయన బాగా చెప్పారు ఆయన గురించి కూడా. పాజిటివ్ ఏంటంటే ఆవిడ ఇండిపెండెంట్ ఉమెన్ కాబట్టి ఆవిడ ఇండిపెండెంట్గా ఉంటుంది. సో నెగిటివ్ ఏంటంటే కొంచెం హార్ష్గా మాట్లాడుతుంది, ఇది లోపల కూడా హౌస్లో చెప్పాను నేను, తనకి కొంచెం హార్ష్గా మాట్లాడుతుంది. సో ఏమన్నా ఇవ్వాలి అని అనుకుంటే కనుక పెళ్ళికి గిఫ్ట్ ఇవ్వలేదు, సో గిఫ్ట్ ఇస్తాను, ప్రజెంట్ నేను అందుబాటులో లేక ఇవ్వలేకపోయాను అన్నట్టుగా చెప్పారు. సో అది. తర్వాత మణికంఠ గురించి వెరీ స్మార్ట్ పర్సన్, బుద్ధి బలం ఎక్కువ, బాగా స్మార్ట్గా ఆలోచిస్తాడు, అతనిలో పాజిటివ్ పాయింట్. నెగిటివ్ పాయింట్ ఏంటంటే ఎవరు ఏదన్నా వెంటనే ట్రిగ్గర్ అయిపోతాడు, అంటే చూసాం కదా ఆల్రెడీ బిగ్ బాస్ హౌస్లో. సో కాబట్టి అతను పాజిటివ్గానే చెప్పాడు. ఓకే, పృథ్వీ బాగా ప్రేమిస్తాడు, అది పాజిటివ్ అన్నట్టుగా చెప్పాడు. నెక్స్ట్ నెగిటివ్ ఏంటంటే అందరికీ అర్థం కాడు. సో అతనికి బాగా దగ్గరైన వాళ్ళ గురించి అతని గురించి తెలుస్తుంది తప్ప మిగతా వాళ్ళకి తను అర్థం కాడు. సో నా వరకు ఏంటంటే పాజిటివ్ బాగా ఇష్టపడతాడు, అలాగే అందరికీ అర్థం కాడు, నెగిటివ్ అని చెప్పాడు. సో దీని తర్వాత ఇక్కడ ఎమోషన్ గురించి మాట్లాడింది ఆవిడ యాంకరు. అంటే ఏడుస్తారు అబ్బాయిలు ఏడుస్తారు అన్న విషయం గురించి వచ్చింది. సో ఇక్కడ ఆయన ఏం చెప్పాడంటే కనుక దెబ్బలు తగిలితే అమ్మాయిలా ఏడుస్తారు, ఏంట్రా ఏదన్నా విషయం జరిగినా గొడవ జరిగినా ఏదన్నా మగాళ్ళు ఏడ్చారనుకోండి ఏంట్రా అమ్మాయిలా ఏడుస్తూ ఉంటారు. సో అదే అంటే మగవాళ్ళకి ఆ ఆ వెర్షన్ ఉన్నది అన్నట్టుగా ఆయన చెప్తారనమాట. అంటే మగవాళ్ళు ఎమోషనల్ అయితే అమ్మాయిలా ఏడుస్తావు అని అంటారు, సో ఏడకపోతేనేమో ఇలాగంటారు అన్నట్టుగా మొత్తం మీద యాంకర్ గారు అడిగిన క్వశ్చన్కి ఆయన సమాధానం చెప్పాడు. సో దీని తర్వాత నాగార్జున గారి గురించి చెప్పండి అంటే కనుక పాజిటివ్ కాన్ఫిడెన్స్ నింపుతారు, నెగిటివ్ నాన్న గురించి మనం ఎవరు నెగిటివ్ మాట్లాడం కదా. సో నాగార్జున గారి గురించి ఆయన నెగిటివ్ ఏం మాట్లాడతాడు కాబట్టి ఎప్పుడన్నా ఆయన వీకెండ్ వచ్చినప్పుడు మీరు ఎలాగ గేమ్ ఆడితే మొత్తం మీరు దెబ్బ అయిపోతాడని ఆయన సూచనలు ఇచ్చేవారు. సో కాబట్టి ఆయన ఆయన చెప్పిన దాని ప్రకారం అది తీసుకుని మేము స్ట్రాంగ్ అయ్యాం. సో నాన్న గురించి ఎవరు నెగిటివ్ మాట్లాడరు కదా, అలాగే ఆయన గురించి కూడా నేనైతే నెగిటివ్ ఏం లేదని చెప్పాడు. తర్వాత కిరాక్ సీత గారి గురించి అడిగింది ఆవిడ. అదే నెక్స్ట్ పాజిటివ్ అంటే ఆవిడ మంచి ఫైటర్ అని చెప్పాడు, ఏ విషయం మీద కూడా మంచి స్ట్రాంగ్గా నిలబడుతుంది అని చెప్పాడు. దాని తర్వాత నెగిటివ్ అంటే ఇది నా అభిప్రాయం, అంటే ఓన్లీ నిఖిల్ అభిప్రాయం అనమాట. చెప్పే విధానం బాగుండదు, ఒక్క మాట చెప్పాలంటే వంద విధానాలు ఉంటాయి, హార్ష్గా ఉంటుంది. అంటే ఆవిడ చెప్పే విధానం బాగోదు, ఎందుకంటే చాలా హార్ష్గా చెప్పేది. ఒక మాట చెప్పాలంటే వంద మాట అంటే వంద విధాలు చెప్పచ్చు, కానీ ఆవిడ చెప్పే విధానమే బాగోదు అన్నట్టుగా చెప్పాడు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాడు ఇక్కడ. తర్వాత యష్మి గారి గురించి పాజిటివ్, ఆవిడ వెరీ గుడ్ వెరీ సాఫ్ట్ అండి. మామూలుగా అయితే పాజిటివ్ యాంగిల్ అంటే వెరీ సాఫ్ట్గా ఉంటుంది. నెగిటివ్ అంటే ఎవరన్నా ట్రిగ్గర్ చేస్తే రెచ్చిపోతే రెచ్చిపోనా, రెచ్చగొడితే రెచ్చిపోనట్టు రెచ్చిపోతుంది. కొంచెం ఆలోచించుకుని మాట్లాడినా చేసినా ఆ విధంగా నెగిటివిటీ ఉండదు అన్నట్టుగా చెప్పాడు ఆయన. తర్వాత నైని నైని నా సిస్టర్ అన్నట్టుగా చెప్పాడు. ఆవిడలో పాజిటివ్ యాంగిల్ ఏంటంటే తెలియని ఒక బాండింగ్ ఉంది, చాలా టాలెంటెడ్ పర్సన్ ఆవిడ. ఆ అమ్మాయికి నాకు ఒక సిస్టర్ బాండింగ్ ఉంది, చాలా టాలెంట్ పర్సన్ అన్నట్టుగా చెప్పాడు. తర్వాత నెగిటివ్ అంటే ఎక్కువ ఎమోషన్ అవుతుంది, బేగా కంట్రోల్ అవ్వదు, సో అది తగ్గించుకోవాలన్నట్టుగా ఆయన చెప్పాడు. తర్వాత యాంకర్ ఇక్కడ పిఆర్ గురించి అడిగింది ఆవిడ. ఈ క్వశ్చన్ అయితే తెలుగులో పిఆర్ అని అంటే మీకు పిఆర్ ఉన్నదని తెలిసి తెలిసింది, అక్కడ గౌతమ్ పిఆర్ ఉన్నారు, ఇటు నిఖిల్ పిఆర్ ఉన్నారని ఎక్కువ ఆ సబ్జెక్ట్ జరిగింది కదా, మనం ఎప్పుడు మాట్లాడలేదు, ఆయన ఇంటర్వ్యూలో చెప్పాడు కాబట్టి చెప్తున్నాను. తెలుగు పిఆర్ అని తెలిసింది, ఇలానే ఉండాలన్నారు, ఉన్నానంతే. సో మీకు పిఆర్ ఉన్నారని తెలిసింది, ఏంటి దాని సంగతి చెప్పండి అంటే కనుక ఈ ఇంటర్వ్యూలో అయితే పేరు చెప్పలేదు, వేరే ఇంటర్వ్యూలో అయితే ఆయన పేరు గణేష్ అని చెప్పారు ఆయన. సో ఉన్నది పిఆర్, ఇలా ఉండాలన్నారు కాబట్టి ఉంచాను తప్ప నేను హౌస్లో కలిపాను, మిగతాది నేనేం చూసుకోలేదు, అంతా వాళ్ళే చూసుకున్నారు అన్నట్టుగా అని చెప్పాడు. వాళ్ళు నా పిఆర్ కాదు, నా బాయ్స్ అంతే, హౌస్లోకి వెళ్తున్నానని చెప్ప అంతే.
నేనేమో అమౌంట్ గట్టా ఏమి ఇవ్వలేదు, సో నా దగ్గర అంత అమౌంట్ ఇచ్చి అంత ఉంటే నేను బిగ్ బాస్ హౌస్కే వెళ్ళను కదా, సో వాళ్ళు నా బాయ్స్, నేను వెళ్తున్నా అని చెప్పాను, మిగతాదంతా వాళ్ళే చూసుకున్నారు అన్నట్టుగా చెప్పాడు. సో ఇక్కడ ఆయన ఇంకొక విషయం కూడా చెప్తాడు యాంకర్కి రివర్స్లోకి వచ్చిన. సో మీకు ఎంతవరకు ఇదవుతుంది చూడండి. బాయ్స్ ట్రస్ట్ the boys అంటే బాయ్స్ ఎవరైనా బాయ్స్ నమ్ముతారు, girls trust the no don't trust girls అట. అంటే గర్ల్స్ మిగతా అమ్మాయిల్ని అంతగా నమ్మకం నమ్మరని చెప్పారు. అంటే బాయ్స్ అవతల బాయ్ని నమ్ముతాడు కానీ అమ్మాయిలు అవతల గర్ల్ నమ్మరు అన్నట్టుగా చెప్పారు ఆయన. సో దానికి ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే, మా అమ్మాయిని కానీ మా వైఫ్ని కానీ ఒకవేళ మా ఫ్రెండ్ ఉంటే ఒరే అక్కడ దింపరా నాకు ఇవాళ కుదరలేదంటే ఫ్రెండ్ వెళ్ళి దింపేస్తాడు. సో ఇతను కూడా ఫ్రెండ్లీగానే ఉంటాడు. అదే అమ్మాయి విషయంలోకి వస్తే కనుక వాళ్ళ ఫ్రెండ్కి మా హస్బెండ్ వెళ్ళి దింపు అని ఏ అమ్మాయి చెప్పదు. సో అది అమ్మాయిలకి అబ్బాయిలకు ఉన్న తేడా అని చెప్పేసి ఒక చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నాడంటే ఫైనల్గా బ్రో కోడ్ వేరుగా ఉంటుంది, సో అబ్బాయిల వెర్షన్ వేరు అమ్మాయిల వెర్షన్ వేరు అన్నట్టుగా చెప్పారనమాట. సో ఇది ఆయన చెప్పింది, నేను చెప్పింది కాదు. సో అమ్మాయిలు అమ్మాయిలకి సెట్ అవ్వరు, అబ్బాయిలు అబ్బాయిలతో పర్వాలేదు. అంటే అబ్బాయిలకి అబ్బాయిలతో ప్రాబ్లం రాదు, కానీ ఏ అమ్మాయి కూడా అంత బేగా ఇతర అమ్మాయిలు నమ్మరు అన్నట్టుగా ఆయన చెప్పారు. అది ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ. సో దీని తర్వాత బ్రో కోడ్ వేరుగా ఉంటుంది అన్నట్టుగా చెప్పారు. తర్వాత మూవీ ఆఫర్స్ ఏమన్నా వచ్చాయా అని అడిగింది యాంకర్ గారు. సో వచ్చాయి, డిస్కషన్ అయితే జరుగుతున్నాయి అన్నది చెప్పాడు. ఒక మూవీ అయినా అల్లు అర్జున్కి విలన్గా చేయాలని నేను అనుకుంటున్నా, అవకాశం వస్తే చేస్తా అన్నాడు. తర్వాత అల్లు అర్జున్ గారికి సంబంధించి యాంకర్ మూడు క్వశ్చన్లు. చివరిగా ఆవిడ అల్లు అర్జున్ గారికి సంబంధించి మీరు అల్లు అర్జున్ ఫ్యాన్ అంటున్నారు కాబట్టి నేను మూడు క్వశ్చన్స్ చేస్తాను, దానికి ఆన్సర్ చెప్పండి అని చెప్పేసి చెప్పింది. అయితే ఆవిడ క్యారెక్టర్ పేర్లు అడుగుతూ ఉంటుంది. సో పలానా సినిమాలో క్యారెక్టర్ పేరేంటి, పుష్ప టూ మూవీకి హిందీలో డబ్ ఎవరు చేశారు, సో ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటుంది. సో వాటికి ఆన్సర్ ఆయన చెప్తా ఉంటాడు. సరే, ఇది ఫైనల్గా టోటల్ ఎపిసోడ్కి సంబంధించి ఇది ఇక్కడతో ఈ ఎపిసోడ్ని అయితే ఎండ్ చేస్తారు. అది మీకు ఏమన్నా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమన్నా ఉంటే కనుక పూర్తిగా ఈ ఇంటర్వ్యూలో నేను చెప్పడం జరిగింది. మీకు అర్థమైంది కదా. పూర్తిగా ఏమన్నా చెప్పాలంటే ఎవరి మీద ఎటువంటి అభిప్రాయం ఉన్నదో, సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ ఇంటర్వ్యూలో ఆయన చెప్పడం జరిగింది. ఎవరైనా చూడకపోతే యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది, ఇంటర్వ్యూ ఒకసారి చూడండి. సో ఆయన చెప్పాలనుకున్న విషయాలు చెప్పారు. సో దీనికి సంబంధించి కాకుండా ఇంకొక ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. సో దాని గురించి కూడా ఇంకొక వీడియో చేసి నేను అప్లోడ్ చేస్తాను. సరే, నేను చెప్పిన దాంట్లో మీకు ఎక్కడైనా తప్పులు అనిపించి ఉంటే కనుక తప్పుగా అనుకోవద్దు. సో నేను మ్యాక్సిమం ఆయన ఏం చెప్పాడో అదే చెప్పడం జరిగింది తప్ప మన నెగిటివ్ అయితే మనం చెప్పలేదు. సో ఆయన చెప్పినయే మనం చెప్పాం. సరే, నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్టుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్ అండి.